హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, కన్నడ రాజ్యోత్సవ సందర్భంగా మన ఆశ్రమంలో అయితే కన్నడ రాజ్యోత్సవం అయితే చేసామండి. పూజ అయితే ఇక్కడ చూడండి, పూజ అంతా చేసిన వీడియో ఫుల్ వీడియో ఉందండి. అవ్వాతాతలు అందరూ ఉప్పెట్టు తింటున్నారు. అది ఒక రెండు రోజుల తర్వాత అయితే అప్లోడ్ చేస్తామండి ఆ వీడియో అయితే. ఇప్పుడైతే పూజ చేసిన వీడియో వచ్చేసి ఈ వీడియో కింద లింక్ ఇస్తున్నానండి. ఇంకా చూడండి, ప్రతి ఒక్కరు అందరూ తింటున్నారు. పూజ అయితే చాలా బాగా అయిందండి. అలాగే ఆ పూజ చేసిన వీడియోలో అయితే చాలా బాగా అయితే పాటలు పాడారండి కల్పన అక్క, అలాగే గాయత్రి అక్క. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటాయి పాటలు, మిస్ కాకండి. మన ఆశ్రమంలో కన్నడ కన్నడ రాజ్యోత్సవ సందర్భంగా ఇలా రెడీ చేసామండి.
చేసినాను.
అవునా? ఎలానో డల్గా అయిపోయిండవు, నిద్ర వస్తుందా?
ఆకలి, నిద్ర వస్తాం.
అవునా? కన్నడ రాజ్యోత్సవంకి మన ఆశ్రమం ఎలా రెడీ చేసాము అనేసి ఒక కామెంట్ అయితే చేయండి. ఇదిగోండి ప్రింట్, మీకు అక్కడ ముందు చూపిస్తానండి గేట్ ముందు అయితే ఎలా ఉంది అని చెప్పేసి. ఇదిగోండి ఫ్రెండ్స్, గేట్ ముందు అయితే ఫ్లాగ్ అయితే ఇలా ఇలా రెడీ చేసామండి. చాలా బాగా అయితే పూజ చేసామండి. కన్నడ రాజ్యోత్సవం పూజ అయితే చాలా బాగున్నాయి. పాటలు అయితే నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, చాలా బాగున్నాయి, ఇంట్రెస్ట్గా ఉంటుంది. ఆ ఫుల్ వీడియోలో ఉంటుంది ఆ పాటలంతా, తప్పకుండా చూడండి friends. Thank you so much అండి వీడియో చివరి వరకు చూసినందుకు. ఇంకా ఇక్కడైతే అవ్వ కూడా తింటున్నారు. గాయత్రి అక్క, లక్ష్మమ్మ, మునియమ్మవ్వ, జయలక్ష్మమ్మ, శశి అమ్మ, కల్పన అక్క, అవ్వ అందరూ అక్కడ ఉన్నారు చూడండి. ఇంకా తాత సోమ లాస్ట్లో ఉన్నారు కదా. Thank you so much friends video చివరి వరకు చూసినందుకు.